హాయ్, హలో, నమస్తే, welcome to my channel Chinni's life. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో వీడియోస్ పెట్టక అయితే చాలా డేస్ అయితే అయిపోతుంది కదా. ఒక లాంగ్ వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. అన్ఎక్స్పెక్టెడ్గా పెద్ద చెల్లి వాళ్ళు కూడా వచ్చారు. మేము కూడా ఒకటేసారి వెళ్ళేసరికి అందరం కలిసి అయితే లక్నవరం వెళ్ళాలని అయితే డిసైడ్ అయిపోయామన్నమాట. లక్నవరం అయితే వెళ్ళాలని అయితే డిసైడ్ అయిపోయాం మేమైతే. ఇప్పటి వీడియో కాదు, ఎప్పటిదో వీడియో, కానీ ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నా నేను. ఫ్రీ ఫెస్టివల్కి మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటాను. అప్పుడు రామప్ప, లక్నవరం ఒక టూర్ అయితే వేసేస్తాం ఎప్పటికప్పుడు మేమైతే. కానీ పాపం మా మమ్మీ అయితే ఎప్పుడు రాదనమాట. మీరు వెళ్ళిపోతే ఇంట్లో పనులు చేసుకోవాలి, మళ్ళీ వచ్చేసరికి లేట్ అయిపోతాయి అని చెప్పి అసలు రాదనమాట మా మమ్మీ. సో ఈసారి ఎలాగైతేనైతే మాతోనైతే తీసుకెళ్ళిపోతున్నా మమ్మీని. కలిసి చాలా హ్యాపీగా అయితే టైం స్పెండ్ చేసాం ఆ రోజు అయితే. అసలు యాక్చువల్గా ఎప్పుడో పోస్ట్ చేయాల్సింది వీడియో, కానీ చాలా లేట్ అయిపోయింది. నా దగ్గర డేటా లేక, నేను ఇంట్లో సరిగ్గా ఉండక, ఊర్లు తిరగడమే సరిపోయింది. ఏంటో ఈ మధ్యలో అసలు తిరగడమే తిరగడం అవుతుంది. ఈ 2025 ఇయర్ అయితే నాకైతే అస్సలు అంటే అస్సలు అంటే కలిసి రాలేదన్నమాట. చాలా చెత్త ఇయర్ నాకైతే ఇది. అమ్మయ్య, ఇంకా ఫైనల్ డేస్ కూడా వచ్చేసాము. ఇంకా 2026 కూడా అలా ఉండకూడదని అయితే నేనైతే బాగా మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఏంటో మరి ఈ ఇయర్ అయితే నాకు అస్సలు అయితే కలిసి రాలేదన్నమాట. నేను స్టార్టింగ్లో ఫ్రంట్ సీట్లోనే కూర్చున్నాను. కానీ మా చెల్లికి అయితే నచ్చిన సాంగ్స్ అయితే పెట్టట్లేదని, అక్క నువ్వు అక్కడ కూర్చున్నావు కానీ సాంగ్స్ ఆపరేట్ చేయాలి, అట్లా కూర్చుంటే సరిపోదని చెప్పి నన్ను అయితే వెనక్కి పంపేసింది. సో నేను వెనక్కి వెళ్ళిపోయాను. చెల్లి అయితే ముందు కూర్చొని సాంగ్స్ అయితే వినుకుంటూ వచ్చేస్తున్నాం అందరం. మేమైతే ఎప్పుడు వెళ్ళినా వాడిని అయితే సరదాగా అట్లా తీసుకెళ్ళాలని అయితే అంటూ ఉంటాడు లిట్టు డాడీ. చూడండి ఎలా చూస్తున్నాడో బంగారు తండ్రి. ఏంటో వాడిని అయితే ఎంత చూసుకున్నా నాకైతే తనివే తీరదన్నమాట, అంత ఇష్టం వాడంటే నాకు. సో లక్నవరంలోకి ఎంటర్ కాగానే మనకి టికెట్ ఉంటుంది కదా, దానికోసం అయితే అక్కడ టికెట్ కోసం అయితే ఆగాము మేము. ఎవరి పనులు వాళ్ళవైతే నా పని నాకు, నా వీడియోలు నాకే. అలా నేనేదో సరదాగా వీడియోస్ తీసుకుందామని నా వీడియో అయితే నేను తీసుకుంటే బుడ్డది చూడండి నా దగ్గరకు వస్తా అని అయితే వచ్చేస్తుంది. పెద్ద మమ్మీ నీ దగ్గరకు వస్తా అని అయితే నా దగ్గరికి వస్తా వస్తా అంటుంది. ఫైనల్గా బుజ్జి తల్లిని అయితే మన దగ్గరికి అయితే తీసుకున్నాను నేను. చిన్నపిల్లలు అంతే కదా, ఎవరికి ఎంత ప్రేమ చూపిస్తామో వాళ్ళైతే మన దగ్గర అంత ప్రేమగా వస్తూ ఉంటారు కదా. వాళ్ళని చూస్తే చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. అసలు నా దగ్గర ఉండకపోవడం, మారాం చేయడం, ఏడవడం లాంటివి అస్సలు చేయరు. ఎంత మంచిగా ఉంటారో పిల్లలైతే, భలేగా ఆడుకుంటారు, తింటారు, భలే ఉంటారు నా దగ్గర అయితే ఇద్దరు అంతే. వాళ్ళని కలిసేదే ఎప్పుడో ఒకసారి కాబట్టి చాలా ముద్దు చేస్తూ ఉంటా వాళ్ళనైతే. నేనైతే ఎప్పుడు దగ్గరికి అయితే తీసుకుంటూ ఉంటానన్నమాట. మళ్ళీ ఎప్పుడు కలుస్తానో ఏంటో వాళ్ళని నాకైతే తెలియదు. ఎంత ఓన్ సిస్టర్ అయినంత మాత్రాన ఒక్కసారి పెళ్ళైందంటే మాత్రం పర్మిషన్స్ అయితే గ్యారంటీగా తీసుకోవాలి. తనకు వీలున్నప్పుడు నాకు వీలుండదు, నాకు వీలున్నప్పుడు తనకు వీలుండదు. ఏంటో మా పరిస్థితి అసలు మాకు అర్థమే కాదు. అనుకోనైతే అసలు రావాలి ఉండాలని అయితే అనుకోనే అనుకోము. ఎప్పుడు జరిగినా అన్ఎక్స్పెక్టెడ్గానే జరుగుతుంది.
పెళ్ళైన దగ్గర నుంచి ఇన్నేళ్లలో మేమైతే కలిసి ఉన్నది ఒక 1 మంత్ కూడా సరిగా లేమన్నమాట. ఒక 2-3 డేస్ కంటే ఎక్కువ టైం అయితే స్పెండ్ చేయము. మా చెల్లి వాళ్ళని అయితే బాగా మిస్ అవుతూ ఉంటా నేను. ఏంటో పెళ్ళి కాకపోతే ఒక బాధ, పెళ్ళైతే ఒక బాధ అన్నట్టుగా ఉందన్నమాట మా పరిస్థితి. ఎప్పుడైతే ఏంటి ఇలా కలిసినప్పుడైతే కొంచెమైనా టైం అయితే స్పెండ్ చేసుకొని మాకంటూ మేము టైం కేటాయించుకొని అయితే హ్యాపీగా ఉంటాము.
సో ఇక్కడైతే వాటర్ అయితే చాలా ఉన్నాయి. నాకు ఒక డౌట్ అండి, ఎప్పటి నుంచో ఆ ఇల్లులు ఎప్పటి నుంచో ఉన్నాయి కదా, సునామీ వస్తే సడన్గా అవి పడితే ఎలా, ఇల్లులు కూలిపోతే ఎలా? వాళ్ళైతే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. పాపం మా మమ్మీని అయితే వెనకాల వదిలేశారు. సో నేను వెయిట్ చేస్తున్నా మా మమ్మీ కోసం. హాయ్ చెప్పు మమ్మీ. ఇదైతే
ఇవాళ సండే కాబట్టి చాలా పబ్లిక్ ఉన్నారు. క్రౌడ్ అయితే చాలా బాగుంది. రండి చూపిస్తా, చూడండి అటు.
సో ఇక్కడ చూడండి చాలా మంది అదిగో మొత్తం ఎంజాయ్ చేస్తున్నారు.
స్టాప్ చేయి, స్టాప్ చేయి అక్కడ.
నా ఒరిజినల్ వాయిస్ అయితే వినైతే భయపడకండి. అసలు యాక్చువల్గా తన డౌట్ ఏంటంటే అది ఎప్పుడు వాటర్లోనే ఉంటుంది కదా బిల్డింగు, నానిపోయి పడిపోదా అన్నట్టుగా చెప్తుంది. కానీ సునామీ వస్తే ఎలా అలా అయినా అంటుంది. తన వాయిస్ మీరు కూడా వింటారని అయితే పెట్టేశాను. లాంగ్ వీడియో అయితే పెట్టక చాలా డేస్ అంటే చాలా డేస్ అయిపోయింది. అస్సలు అంటే అస్సలు టైం కుదరట్లేదు నాకు. ఊర్లు ఊర్లు తిరగడమే సరిపోయింది. మధ్యలో అయితే ఇల్లు కూడా షిఫ్ట్ అయ్యామన్నమాట. ఆ ఇల్లు మారడం కూడా సరిపోయింది. ఇంకా అటు ఇటు తిరిగేసరికి అయితే ఇంకా చాలా టైం అయితే పట్టేసింది. దానివల్ల వాయిస్ ఓవర్ ఎడిటింగ్ కొంచెం లేట్ అయింది. సో దానివల్ల వీడియోస్ కూడా అప్లోడ్ అయితే లేటే అయిపోయింది అనమాట. ఒక కోతి మమ్మల్ని చాలా భయపెట్టేసింది అనమాట. చాలా భయపడిపోయినాం అందరము. వెళ్ళేటప్పుడు ఒక కోతి భయపెట్టించింది, వచ్చేటప్పుడు కూడా ఒక కోతి అయితే భయపెట్టేసింది. వచ్చేటప్పుడు కోతి భయపెట్టింది మీరు లైవ్లో చూడొచ్చు. చేతిలో ఉన్న ఖాళీ ఐస్ క్రీమ్ డబ్బాలు అయితే లాక్కెళ్ళిపోయింది అది. ఎన్నిసార్లు చూసినా కూడా బోర్ అనిపించదు. ఈ లక్నవరము రామప్ప వెళ్ళినప్పుడల్లా అసలు బోర్ అయితే అనిపించదు. అక్కడ సడన్గా కోతిని అయితే చూసి నేనైతే షాక్ అయ్యాను అనమాట. ఆ తర్వాత అదంతా చూసేసి కొన్ని ఫొటోస్ వీడియోస్ కొన్ని అయితే తీసుకున్నాం అన్నమాట మేము ముగ్గురము. మేము ఎప్పుడు వెళ్ళినా మమ్మీకి అయితే అస్సలు టైం ఉండదన్నమాట. మేము వెళ్ళినప్పుడు ప్రతిసారి బట్టలు ఉతకడం, గిన్నెలు తోమడం, ఏదో ఒక పని అయితే అయిపోతూ ఉంటుంది. ఎప్పుడు రాదు, మిస్ అవుతూ ఉంటుంది. ఈసారి అయితే ఎట్లనైనా గట్టిగా తీసుకెళ్ళాలని అయితే మేము ప్లాన్ చేసి మరి తీసుకెళ్ళినాం మమ్మీని అయితే. ఇక్కడికి కూడా స్కూల్ పిల్లల్ని అయితే టూర్కి అయితే తీసుకొచ్చారు. వాళ్ళని చూస్తే నాకైతే చాలా ముచ్చటేసింది. నా చిన్ననాటి రోజులు అయితే గుర్తొచ్చాయి మళ్ళీ నాకు. మినీ ఫోటో స్టూడియో లాగా అక్కడ కొంచెం అయితే ఓపెన్ అయితే చేశారనమాట. అది ప్రీవియస్ టైం వెళ్ళినప్పుడు అయితే మేము తీయించుకున్నాము వీడియో. కానీ ఈసారి అయితే అక్కడ వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఏం దిగలేదనమాట. జస్ట్ ఐస్ క్రీమ్స్ టీ దాగైతే వచ్చేసాము. బోటు కూడా ఎక్కుదాం అనుకున్నాము కానీ ఎక్కలేదు. అసలు ఎందుకో ఎక్కాలనిపించలేదు. మా చెల్లినైతే బోట్ ఎక్కలేదని చెప్పి చాలా ఏడ్చింది. మీరు ఈ వీడియోలో చూడొచ్చు. అదైతే బోట్ ఎక్కాలి అనే ఎగ్జైట్మెంట్తో అయితే వెళ్తుంది, కానీ అక్కడ వెళ్ళిన తర్వాత ఎక్కలేదనమాట. మా మమ్మీ అస్సలు అంటే అస్సలు వద్దన్నది. మేమందరం విన్నాం కానీ మమ్మీ మాట మా చెల్లి అయితే వినలేదన్నమాట. ఏడ్చింది, చాలాసేపు ఏడ్చింది. ఇంత దూరం తీసుకొచ్చినట్టే కానీ నన్ను అయితే బోట్ ఎక్కనీయలేదు, ఏం ఎక్కనీయలేదు, అలిగింది.
కాసేపు అయితే అలా సరదాగా వాటర్లో అయితే ఆడుకుని అయితే బయటకు అయితే వచ్చేసాము. ఆ ఎక్కే వాళ్ళందరిని అయితే చూస్తున్నాను సరదాగా అక్కడ నిల్చొని. నా వీడియోస్ ఎట్లున్నాయో మీకు నచ్చుతున్నాయా చెప్పండి ప్లీజ్. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ అయితే చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకో వాటర్ని చూస్తే మంచి ఫీల్ అయితే వస్తుంది నాకైతే, ఒక సమ్ డిఫరెంట్ ఫీల్ అయితే వస్తుంది. సమ్ పాజిటివ్ లాగా కూల్గా చాలా మంచిగా అయితే అనిపిస్తూ ఉంటుంది ఆ వాటర్ని చూస్తూ ఉంటే నాకు. మళ్ళీ ఈవినింగ్ కూడా అయిపోతుంది. ఈవినింగ్ అసలే చలికాలం కాబట్టి ఇంకా చల్లగా ఉంది. ఇంకా వాటర్ వలన ఇంకా చల్లగా ఉందని అయితే మేము కాసేపే ఉండి అయితే బయటకైతే వచ్చేసినాం. తర్వాత పిల్లలిద్దరిని కూడా కాసేపు నీళ్ళల్లో అయితే దింపి ఆడిపించామన్నమాట. వాళ్ళైతే హ్యాపీగా ఫీల్ అయ్యారు. పెద్దవాళ్ళ మనమే ఆడుతున్నాం, వాళ్ళు ఆగుతారా అండి? ఇంకా నీళ్ళంటే అసలే మా చిట్టు తల్లికి అయితే చాలా ప్రాణం. నీళ్ళల్లో డే మొత్తం ఉండమన్నా ఉంటుందన్నమాట. వాళ్ళ మమ్మీ బట్టలు ఉతుకుతా అంటే వాళ్ళ మమ్మీ దగ్గర కూర్చుండి నీళ్ళలో ఆడుతూ ఉంటుంది. అలాంటిది మనం వెళ్ళినాక వాళ్ళు రాకుండా అయితే ఉంటారా? అలా అయితే జరిగిందనమాట. కాసేపు నేను కూడా ఎత్తుకొని వాటర్లో అయితే ఆడించానమాట. చిట్టు తల్లికి భలే నవ్వుతుంది. ఆ వాయిస్ ఉంచుదామని అయితే అనుకున్నాను కానీ పక్కన చాలామంది ఉండేసరికి బాగా నాయిస్ అయితే వస్తుంది. సో ఒరిజినల్ వాయిస్ అయితే పెట్టట్లేదు. ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిన ప్రతిసారి చాలా ప్లేసెస్కే వెళ్ళాలని అయితే అనుకుంటాము, కానీ ఒక్కొక్కసారి కుదరదన్నమాట. కుదిరేది మాత్రం ఇది దగ్గరే కాబట్టి ఇవి రెండే కుదురుతాయి, రామప్ప, లక్నవరం. నెక్స్ట్ టైం అయితే వాజేడు అయితే అనుకుంటున్నాము. ఈ బోట్ ఎక్కడానికి చాలా ట్రై చేసినాం కానీ మా అమ్మ అయితే అస్సలు అంటే అస్సలు వద్దన్నది. అంటే పోయినసారి అయితే ఏం జరిగిందంటే ఆ బోట్ అతను వన్ సైడ్ వంచేసరికి చెల్లి వాళ్ళు అయితే కింద పడిపోయారనమాట. కొంచెం అయితే వాటర్లో అయితే పడేవాళ్ళు. సో అది గుర్తొచ్చి మా అమ్మ అయితే అసలు ఎక్కలేదన్నమాట. సో మేము కూడా వద్దనేసి ఇంకా మాకు కూడా వద్దనిపించి వచ్చేసాము. ఇంకా రాగానే ఫుడ్ కోర్ట్ దగ్గర ఆగి కొంచెం టీ, ఐస్ క్రీమ్స్ అట్లాంటివి కొంచెం వేడివేడిగా అయితే తాగి తిని మళ్ళీ అయితే ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. నేను కూడా కాసేపు తీస్తా అక్క వీడియోని అయితే ఫోన్ తీసుకుని అయితే షూట్ చేస్తుంది మా చెల్లి. ఫస్ట్ అందరం ఒకటే మెయిన్ బ్రిడ్జ్ పై నుండి వెళ్ళాం కదా, తర్వాత నేను, చెల్లి, మమ్మీ ముగ్గురమే వెళ్ళి ఇంకొక పాత బ్రిడ్జ్ ఉంటుంది కదా పక్కన, ఆ బ్రిడ్జ్ అయితే మేమే వెళ్ళి చూసి అయితే వచ్చేసామన్నమాట. బుడ్డది చూడండి ఐస్ క్రీమ్ ఎలా తింటుందో, పంచ ప్రాణాలు ఐస్ క్రీమ్ అంటే. అన్నం తినమంటే మాత్రం అస్సలు తినదు. అందులో నేను ఒక చిన్న పిల్లని అనమాట. ఇక్కడ 2 టైమ్స్ నాకు స్పూన్ ఇచ్చారు, 2 టైమ్స్ స్పూన్ కింద పడిపోయింది. మా వారైతే మళ్ళీ స్పూన్ అడగడానికి వెళ్ళారనమాట. ఆ షాప్ అయినా మమ్మల్ని విచిత్రంగా చూస్తున్నారు, అందుకే అక్కడ నవ్వుతున్నాను అనమాట. అన్నీ నిజంగా హ్యాపీ మూమెంట్స్ కదా, అన్నీ గుర్తు చేసుకుంటే భలే అయితే హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. చూసారా, ఆల్రెడీ మా చెల్లె ఇక్కడ డల్లు మొహం పెట్టేసింది. వెళ్ళేటప్పుడు ఏడుస్తుంది కదా, బోట్ ఎక్కనివ్వలేదు మమ్మీ అని చెప్పి ఏడుస్తుంది, ఇక స్టార్ట్ చేస్తుంది. చిన్న చిన్నగా మూతి అయితే డల్లుగా అయితే పెట్టేసింది. ఎవరు తలుచుకున్నారో తిట్టుకున్నారో తెలియదు కానీ ఐస్ క్రీమ్ తింటుంటే మాత్రం కొంచెం దగ్గు అయితే వచ్చేసింది అనమాట నాకు. మా చెల్లి నన్నే షూట్ చేస్తుందనే విషయం నిజంగా నాకైతే అస్సలు తెలీదు. తర్వాత దాని వైపు చూసి దానికి కూడా కొంచెం అయితే పెట్టేశాను నేను.
ఇంత చల్లగా ఉంది ఎట్లా తింటున్నావు ఐస్ క్రీమ్ అని అంటున్నారు మమ్మీను చెల్లి. ఐస్ క్రీమ్ చల్లగా ఉండకపోతే వేడిగా ఉంటుందా మరి, నా పళ్ళు జివ్వుమన్నా ఎట్లా తింటున్నావు నువ్వు అని అయితే అంటున్నారు. సో అలా అయితే మాట్లాడుకొని కాసేపు మళ్ళీ పాత బ్రిడ్జ్ అయితే చూడడానికి అయితే వెళ్తున్నాము మేమందరము. చూడండి ఇదంతా పాత బ్రిడ్జి అనమాట. అంటే అటువైపు ఉండేది కొత్తది, ఇదంతా పాతది అన్నమాట. అసలు ఎప్పుడో పెట్టాల్సిన వీడియో కానీ ఇప్పటికైతే వీలైందనమాట. ఇప్పుడైతే పెడుతున్నా నేను. ఎంతైనా ఫ్యామిలీతో వెళ్తే హ్యాపీనెస్సే వేరు కదా, చాలా బాగుంటుంది ఫీలింగ్ అయితే. అక్కడ కొన్ని కొన్ని యాక్టివిటీస్ అయితే కూడా పెట్టారు. సన్సెట్ అవుతుంది చూడండి, ఎంత బాగుందంటే ఆ ఫీలింగ్ అయితే అసలు అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది నాకైతే.
కానీ ఉండలేం కదా అలాగా. బ్రిడ్జ్ పైన సైకిల్ రైడింగ్ కూడా పెట్టారనమాట, అది కూడా చూపిస్తాను మీకు. చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను నేను. పాత బ్రిడ్జ్ పైన అయితే కొంచెం ఎక్కువ గ్యాప్సే ఉన్నాయి గ్రిల్స్ మధ్యలో. పిల్లల్ని పట్టుకుంటే మాత్రం పడిపోతారు, అందులో పట్టుకోవాలి జాగ్రత్తగా. ఇంకా ముందుకెళ్తేనైతే ఇంకా చాలా గ్యాప్ అయితే ఉండింది. కొత్త దాని మీద అంత గ్యాప్ అయితే లేకుండే అనమాట. ఎక్కువసేపు లేము అక్కడ, వాళ్ళు ఊరూరికే ఆ సందులోంచి వెళ్ళిపోతాం అంటున్నారు. అమ్మో కింద ఎక్కడ పడిపోతారో అని చెప్పి మేమైతే అంత దూరం కూడా వెళ్ళకుండా మధ్యలో నుండి మధ్యలోనే వచ్చేసాము. అది చూసారా, సైకిల్ రైడింగ్ అయితే చేస్తున్నారు, భలే అనిపించింది. మేము కూడా అంత పెద్ద సాహసం చేద్దామని అయితే అనుకున్నాం, కానీ మా మమ్మీ అయితే ఎక్కడ ఒప్పుకుంది, అసలు ఒప్పుకోలేదు. చాలా భయం అన్నమాట మా మమ్మీకి అయితే, ఫుల్ భయపడుతుంది. ఎప్పుడైనా మమ్మీ లేనప్పుడు చేద్దాం ఇలాంటివి, మమ్మీ ఉన్నప్పుడు వద్దని ఇంకా మేమైతే అనుకుని అయితే వచ్చేసాం అక్కడ నుండి. ఇంకా ఆ రోజంతా ఇలా అలా అయితే జరిగిపోయింది మొత్తానికైతే. ఇదైతే నా లక్నవరం video ఎలా ఉందో ప్లీజ్ తప్పకుండా చూసి అయితే కామెంట్ అయితే పెట్టండి. చూసారా అక్కడ చిన్న చిన్న గ్రిల్స్ ఉన్నాయి కదా, అందులో ఆ చిన్న పాప ఉంది కదా, ఖచ్చితంగా పడుతుంది అందులో. ఒక్కది నా చేతి వదిలిపెట్టి వెళ్తుందన్నమాట. వామ్మో భయమేసి మేమైతే వచ్చేసాము. వాళ్ళు అలా బ్రిడ్జి పైన రన్నింగ్ చేస్తున్నారని అయితే వాళ్ళనైతే బలవంతంగా తీసుకొస్తుంటే బాగా ఏడుస్తుందన్నమాట. చెల్లి వాళ్ళ పాప ఏడుస్తుంటే కొరికేసింది దాన్ని, సో కోపంగా అయితే కొడుతుందన్నమాట. వాళ్ళతోనైతే మామూలు చికాకు కాదు అసలు, చాలా అంటే చాలా ఇబ్బంది పడుతుంది పాపం వాళ్ళ. ఇంక అంతే కదా చిన్నపిల్లలంటే, సరిగ్గా కూర్చొనియరు, సరిగ్గా తిననియరు, ప్రశాంతంగా ఉండనియరు అనమాట. అన్ని కథలు కథలు అయితే జరుగుతూ ఉంటాయి. వాళ్ళైతే అసలు ఒక్క దగ్గర ఆగట్లేదు. నిజంగా పుసుక్కుని అందులో నుంచి పడిపోతే ఎట్లుంటుంది వామ్మో. ఇంకా మాకు భయం వేసి అయితే ఇంకా వచ్చేసినాం మేమైతే. ఇంకా చివరికి సన్సెట్ కూడా అయిపోతుంది, ఇంకా చీకటి కూడా పడిపోతుందేమో అని చెప్పి ఇంకా వచ్చేసాం ఇంటికి. మళ్ళీ అప్పుడే చెల్లి వాళ్ళు కూడా ఇంటికి రిటర్న్ అయిపోతాం అన్నారనమాట. మా మరిది రాలేదు, మరిదికి అయితే కొంచెం డ్యూటీ ఉండే అనమాట. సో తను ఒక్కడే ఉన్నాడు, ఇంకా వెళ్ళిపోవాలని చెప్పి చెల్లి అయితే ఇంకా తొందర తొందరగా వెళ్ళాలని చెప్పి అయితే ఇంకా వచ్చేసినాం అక్కడ నుండి. ఇంకా నయ్యము ఖాళీ బాక్సెస్ అవి. కోతి మా కవర్ చుట్టూ అయితే మా చుట్టే తిరుగుతుంది ఆ కవర్ చుట్టూ. ఇంకా మా మమ్మ అన్నది కదా కవర్ కింద పడేయండి కింద పడేయండి అంటే కింద పడేసాము. ఆ ఖాళీ బాక్స్లో నుంచి కొంచెం కొంచెం ఉంటే చూసి అయితే తింటుంది. అది మా చుట్టే తిరిగేసరికి చాలా అంటే చాలా భయపడిపోయినాం మేమైతే.
లాస్ట్కి అయితే ఆ బాక్స్లో అయితే కింద పడేయమని చెప్పింది మా మమ్మీ. పడేసిన తర్వాత దాంట్లో ఉన్న అడుగుది బొడుగుది అంతా గీరుకొని అయితే తింటుంది. ఇంకా చూసారా, మా చెల్లి అయితే బోట్ అయితే ఎక్కనివ్వలేదని అయితే బాగా ఫీల్ అయిపోయింది, ఏడుస్తుంది. ఏడవకమ్మా, ఇంకోసారి ఎక్కుదాంలే, నువ్వేం అట్లా ఫీల్ కాకు, ఇప్పుడు వద్దులే, ఇంకెప్పుడన్నా వచ్చినప్పుడు <laughs> ఎక్కుదాంలే అంటే, నువ్వు వీడియో తీసినావు అనుకున్నాను, ఫోన్ తీసి పడేస్తా అంటుంది. నిజంగా పడేసినా పడేస్తా అని చెప్పి నేనైతే ముందుకు వచ్చేసిన. ఎంత కోపిష్టిదంటే నిజంగా చిన్నవాళ్ళు బాగా ఇదంటారు కదా ఇంట్లో, నిజమే, అస్సలు మాట వినదనమాట. తను అనుకుందంటే సాధించాల్సిందే, అలా ఉంటుంది దాంతో. ఇదండి మొత్తానికైతే మా లక్నవరం video. బాగుందా? తప్పకుండా చూసి అయితే కామెంట్ అయితే పెట్టండి. వాటర్ ఫ్లోని కూడా వీడియో అయితే తీసుకున్నాను, చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. చూడండి ఫ్లో ఎలా అవుతుంది, అలలు అంటారు కదా, భలే అనిపించింది. నేనైతే కాసేపటి దాకా దాన్ని చూస్తుంటే ఎందుకో నాకు కళ్ళు తిరిగినట్టు అనిపించింది. సో కొంచెం వీడియో అయితే తీసుకున్నాను అనమాట.
బాయ్ బాయ్ లక్నవరం. మళ్ళీ ఎప్పటికో చెప్పు, మళ్ళీ ఎప్పుడు
ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో అయితే కంప్లీట్ అయిపోతుంది. బాయ్.
బాయ్ బాయ్, మళ్ళీ ఎప్పుడు వస్తాము, అందరం ఎప్పుడు కలుస్తాము.
మళ్ళీ ఎప్పటికో. Bye bye Laknavaram.
subscribe చేసుకోండి, లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్.
మళ్ళీ ఎప్పటికో.
ఇంకా మళ్ళీ ఎప్పటికో మళ్ళీ ఎప్పటికో అనుకుంటే అయితే రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. సాంగ్స్ వినుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ ఇంకా చిన్న క్లిప్ కూడా యాడ్ చేశాను, జర్నీ వీడియో కూడా ఉండాలని చెప్పేసి. సో ఇదండి మన వీడియో. ఎలా ఉందో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ముందు ముందు అయితే మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. Like, share and subscribe. ఇలాంటి మంచి మెమరీస్ ఎప్పటికీ మనసులో పదిలంగా ఉండిపోతాయి కదా, ఏమంటారు మరి మీరు? Thanks for watching. Bye. Love you all.